మత్తయి సువార్త 4వ అధ్యాయం 5-6 వచనాలు చివరిగా.
అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొని పోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలవబెట్టి, నీవు దేవుని కుమారుడు అయితే క్రిందికి దూకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదమోపుడైన రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పారు.
హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు సాతాను ఏం చేస్తున్నాడు అని అంటే, కొండకెక్కు, పరిశుద్ధ పట్టణానికి ఎక్కు, వెళ్ళు. అక్కడికి వెళ్ళి ఏం చేస్తావంటే, ఎందుకనంటే అక్కడున్న ప్రాంతంలో బాగా ఎత్తైన మోస్ట్ ఎవరెస్ట్ పర్వతం అది. అందుకోసం అక్కడికి తీసుకుని వెళ్ళి ఏమన్నాడు దేవుని వాక్యంలో, కీర్తనలు 91వ అధ్యాయంలో, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుంటారు. ఎవరు? దేవదూతలు. హల్లెలూయా. దేవదూతలకు ఆజ్ఞాపించాడు. దేవునికి స్తోత్రం. అయితే ఇప్పుడు ఆ వాక్యం దేవుడు చెప్పాడు కదా, నువ్వు పడిపో, దూకే. హల్లెలూయా. నిన్ను కాపాడతాడేమో చూద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇది జీవపు డంబం. హల్లెలూయా. ఏంటి? జీవపు డంబం. సాతాను ఏం చేస్తాడంటే చెయ్యి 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 అంటాడు. దేవునికి స్తోత్రం. సేవకులు ఏది చేయొద్దంటారో అదే చేపిస్తాడు. దేవునికి స్తోత్రం. సేవకులు ఏం చేయొద్దంటారో మన చేత అదే చేపిస్తాడు. తల్లిదండ్రులు ఏం చేయొద్దంటారో అదే చేపిస్తాడు. హల్లెలూయా. జీవపు డంబం, ఉద్రేకత కలిగించే మనస్సు. హల్లెలూయా. ఉద్రేకతతో కూడించే మనసు. అలా చెప్పాడు కదా, నేను చేస్తాను, నన్ను కాపాడుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ నిజముగా యేసు ప్రభువాడు ఆ సాతాను గాడు చెప్పినట్టు దూకేశాడు అనుకో, ఇప్పుడు సాతానికి శోధకుడు అని పేరు వచ్చేది కాదు, దేవునికి వచ్చేదేమో అనుకుంటాను. ఎందుకనంటే అది శోధించడమే కదా. హల్లెలూయా. చెప్పండి, నీ రాకపోకల యందు యెహోవా నీకు తోడుగా ఉండును, నా సన్నిధి నీకు తోడుగా పంపుతాను. అంటే నేను వెళ్ళిపోతున్నాను, వచ్చేస్తున్నాను కాబట్టి నేను ఎలా పోయినా దేవుడు నన్ను కాపాడుతాడు అనుకోవడం నీ బుద్ధిహీనత. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. రాకపోకలు దేవుడు కాపాడుతానన్నాడు కదా అని 100 స్పీడ్లో వెళ్ళిపోతే, 100 స్పీడ్లో వెళ్ళరా నేను కాపాడుతాను అల్లే, 50లో వెళ్ళు, 30లో వెళ్ళు, 150లో వెళ్ళు, నేను కాపాడుతాను అలా దేవుడు అలా చెప్పలే. మీ అనుకూలంగా మీరు మాట్లాడుకోకండి. దేవునికి స్తోత్రం. నీ రాకపోకల్లో నేను కాపాడుతానన్నాడు. హల్లెలూయా. ఎప్పుడు ఎప్పుడు? దేవునికి స్తోత్రం. బండి మీద వెళ్ళిపోతున్నామండి, దేవుడు కాపాడుతానన్నాడు కదా అనేసి మన కళ్ళు మూసుకుని వెళ్ళిపోతామా? చెప్పండి. ఇదే మరి. దేవునికి స్తోత్రం. దేవుడు కాపాడుతానన్నాడు. నీకు శోధన వచ్చే సమయంలో నా దేవుడు నిలబడతాను అన్నాడు అక్కడ. అంతేగాని శోధన తెచ్చుకొని నేను తీసేస్తానల్లే. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. నువ్వు శోధన తెచ్చుకో, నేను శోధన తీస్తానల్లే. నువ్వు వెళ్ళే మార్గములో శోధనలు జయిస్తావు అన్నాడు.
ఎందుకు అనంటే నేను నిన్ను కాపాడుతాను కాబట్టి, నేను నిన్ను కాపాడుతాను కాబట్టి, నా హస్తం నిన్ను కాపాడుతుంది కాబట్టి. దేవునికి స్తోత్రం. సాతాను ఏం చేస్తాడు అని అంటే, చివరిగా ఒక వాక్యం, యోహాను సువార్త, మొదటి యోహాను సువార్త 2వ అధ్యాయం 16, 17. ఇప్పుడు నేను చెప్పిన వాక్యం అంతా కూడా ఒక చోటే ఉంటుంది, చదువుదాం. మొదటి యోహాను 2వ అధ్యాయం 16.
లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు,
లోకంలో ఉన్నదంతా అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి అస్సలే, ఆత్మ వలన పుట్టినవి, పరలోక సంబంధమైనవి కావు.
కావు, అసలే కావు, కావు.
మరి ఏంటంటండి, అవి లోక సంబంధమైనవి, అవి గతించిపోతున్నాయి.
అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించుచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచు.
గతించిపోతున్నాయి. కానీ దేవుని చిత్తమును జరిగించేవాడు. మరొకసారి చదువుదాం,
దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును.
గట్టిగా చప్పట్లు కొట్టండి. నేత్రాశ, జీవపుడంబము, శరీరాశ, వీటిని ఎవరైతే జయిస్తారో వారు తప్పనిసరిగా నిరంతరము నిలిచి ఉంటారు. వారిపైన పరిశుద్ధాత్మ దేవుడు నిరంతరము నిలిచి ఉంటాడు. వారిపైన అభిషేకం నిరంతరము నిలిచి ఉంటది. వారిలోని దేవుని శక్తి నిరంతరము నిలిచి ఉంటది. హల్లెలూయా, హల్లెలూయా. లోపలికి వెళ్ళినప్పుడు దేవుని మహిమను చూస్తావు, వెలుపలికి వచ్చినప్పుడు దేవుని మహిమను చూస్తావు. నువ్వు లోపలికి వచ్చినప్పుడు ఆశీర్వదించబడతావు, వెలుపలికి వెళ్ళినప్పుడు ఆశీర్వదించబడతావు. ఎందుకోనంటే దేవుని చిత్తమును జరిగించే కోణము నా దేవుడు నీలో చూచాడు కాబట్టి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము ఇవి గతించిపోయేవి. అందుకోసమే గతించిపోయే వాటికి కొరకు కాదు కానీ నిరంతరము నిలిచి ఉండి వాటి వరకు మనము ప్రయాసపడాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఉపవాస ప్రార్థనలో నువ్వు అడగాల్సింది ఏంటంటే, అయ్యా నేను నీలా మారాలి. ఈ ప్రార్థన చేస్తే సొలొమోను ఏమడిగాడు? నీ జ్ఞానం ఒక్కటి చాలయ్యా, జ్ఞానం ఒక్కటి చాలన్నాడు. ఇచ్చేంత వరకు అదే అడిగాడు. దేవునికి స్తోత్రం. జ్ఞానం అడిగాడు, అది దేవునికి అంగీకారం అయ్యింది. దేవుడు జ్ఞానముతో పాటు ఆ రాజ్యములో ఉన్న ఐశ్వర్యం అంతా సొలొమోను పాదాల దగ్గరికి వచ్చిందంట. ఈరోజు దేవుని చిత్తానుసారంగా నువ్వు అడిగితే, నువ్వు ప్రవర్తిస్తే, నువ్వు నడిస్తే, నువ్వు మాట్లాడితే, నువ్వు వెళ్తే నీకు సొలొమోనుకి ఇచ్చిన ఐశ్వర్యాన్ని నా ప్రభు ఇస్తాడు.
హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, ఆత్మ ఏలుబడిలో ప్రతి ఒక్కరూ ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకోసం ఈ రోజు మనం అందరం కూడా ఏం అడగాలి అని అంటే, ప్రభువా నా ఎదుగుదలలో నాకొచ్చే తోడుగా ఉంచు, నేను వాటిని జయించినట్లు నాకు మెలకువ దయచేయి, నేను వాటిని జయించినట్లు నన్ను బలపరచు అని మీరు అడగాలి. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శోధన వచ్చిన వెంటనే శోధన తొలగించండి అని ప్రార్థన కేవలం ఒకటి అడగండి, ఈ శోధన ఎందుకు వచ్చిందో ప్రభువా దాన్ని క్షమించండి, ఆ శోధన జయించడానికి నాకు బలం ఇవ్వండి. హల్లెలూయా, హల్లెలూయా.